పిఠాపురంలో వంగా గీతకి ఫుల్ సపోర్ట్ అయితే వస్తుంది. మహిళల నుంచి మంచి ఆదరణ వస్తుంది, కాపు సామాజిక వర్గం నుంచి ఆదరణ వస్తుంది. పైగా ఆమెకు సపోర్ట్గా పక్కనే ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి అక్కడే కూర్చుంటున్నారు, ముద్రగడ పద్మనాభం గారు అక్కడే ఉన్నారు, కమ్మ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు కూడా అక్కడే తిరుగుతున్నారు. వాళ్ళ నియోజకవర్గాలు వదులుకొని సైతం ఇక్కడికి వచ్చి వంగా గీతను గెలిపించడానికి పిఠాపురంలో ఫుల్ ఎఫర్ట్ పెడుతున్నారు. ఎక్కడో ఉన్న మిథున్ రెడ్డి కూడా అక్కడికి వస్తున్నారు, ఆ ఏరియా రీజనల్ కోఆర్డినేటర్ అయినా ఆయన కూడా ఫుల్ ఎఫర్ట్ పెడుతున్నారు. అన్ని అస్త్రశస్త్రాలు సంధిస్తున్నారు. దానికి తోడు Jagan సపోర్ట్ ఎలాగా ఉంటుంది, Jagan ఇచ్చే హామీలు, Jagan ఇచ్చే మేనిఫెస్టో, ఇప్పటి వరకు పొందిన లబ్ధి లబ్ధి చూసే మాకు ఓటేయండి, Jagan చూసి ఒకటి ఓటేయాలి. అలాగే వంగా గీత స్థానికురాలు, స్థానికంగా లోకల్గా ఉండే నాయకురాలు, గతంలో కూడా పిఠాపురం నుంచి గెలిచిన వ్యక్తి కాబట్టి ఆమెకు ఓటేయాలి అనేది సపోర్ట్ అయితే బాగానే ఉంది. కానీ ఆమె గెలుపు గగనమే అంటున్నారు స్థానికులు. ఎందుకంటే ఈసారి అంత సునాయాసంగా గెలిచే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్నది మామూలు వ్యక్తి కాదు, ప్రత్యర్థి కూటమి తరపున Pawan కళ్యాణే అక్కడ బరిలోకి దిగారు. అంటే మామూలుగా అక్కడ వేరే ఏ వర్మం లేదంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉంటే టఫ్ ఫైట్ ఉండేది, ఇద్దరి మధ్య హోరాహోరీ యుద్ధం జరిగేది అనేది. కానీ ఇక్కడ వార్ వన్ సైడ్ అయిపోద్ది అని చెప్పి చాలామంది ఫిక్స్ అయిపోతున్నారు లోకల్గా. కారణం ఏంటంటే Pawan కళ్యాణ్. ఎంత వారు వన్ సైడ్ అయిపోద్ది, గెలుపు గగనమే అనుకుంటున్న తరుణంలో కూడా వంగా గీత కనుక గెలిస్తే ఇంకా ఆమె తిరిగి ఉండదు. రేపొద్దున్న క్యాబినెట్లో పెద్దపీట వేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, అందులో నో డౌట్.